హాయ్ అండి, నేను మీ Seethamallesh. మన ఇంట్లో ఇడ్లీ పిండి కానీ కొంచెం మిగిలిపోతే అదేం చేయాలో అర్థం కాదు కదా. దాన్ని దోశలాగా దో వేసుకొని తినవచ్చు. ఇలా వేసుకున్న దోశ చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. అది ఎలానో చూద్దాం ఇప్పుడు. మా ఇంట్లో ఇంతే కొంచెం ఇడ్లీ పిండి మిగిలిందండి. దీంట్లో నేను ఒక చిన్న క్యారెట్ని తురిమి అందులో వేసుకుంటాను. ఇలా క్యారెట్ వేయడం వల్ల ఫైబర్ అందుతుంది కదా. ఇలా తురిమి క్యారెట్ను క్యారెట్ తురిమేసి అందులో కొంచెం ఉప్పు, ఆ ఉప్పు ఉప్పు తర్వాత కొంచెం అలా మొత్తం కలిసేటట్టుగా కలిపేసి అందులో మళ్ళీ ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి అందులో కొంచెం నీళ్ళు కూడా పోసి కొంచెం మనం దోశ పిండిలాగా వేసుకొని కలుపుకొని ఇందులో అల్లం కూడా వేసుకోవచ్చండి, పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసిన దాన్ని పెనం మీద దోశలాగా వేద్దాము. ఇలా పొయ్యి మీద పెనం పెట్టిన తర్వాత అది బాగా హీట్ ఎక్కాక ఇలా ఆనియన్ని సగంగా కోసి అట్లా ఆనియన్ బాగా పెనంకి అప్లై చేసామంటే దోశ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక రెండు గరిటెలు తీసి పెనం మీద వేసి దాన్ని కొంచెం కొంచెంగా నెరుపుతూ ఇలా దోశలాగా వేసుకోవాలి. అది కొంచెం గరిటెకి అతుక్కుపోయినట్లుగా వస్తుంది. అలా అతుక్కోకుండా నెమ్మదిగా నేర్పుతూ రావాలి. ఇలా దోశలాగా వేసిన తర్వాత దానిపైన కొంచెం వెల్లుల్లిపాయ కారం కానీ లేదంటే నువ్వుల పొడి కానీ వేసుకోవచ్చు. దానిపైన కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే కొంచెం అంచులు ఎండిపోకుండా ఉన్నట్లుగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ దోశని కొంచెం బాగా కాలనిచ్చిన తర్వాత దాన్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత దాన్ని కొంచెం కాలనివ్వాలి. కాలనిచ్చిన తర్వాత అప్పుడు పక్కకు తీసుకోవాలి. ఇడ్లీ పిండిని వేసుకునేటప్పుడే మనం పట్టు మినపప్పుతో వేసుకుంటే అది కొంచెం ఫైబర్ కూడా ఉంటుంది అందులో. అలా ఫైబర్ కూడా యాడ్ అవ్వడం వల్ల మనకి ఇడ్లీ ఉట్టిగా కార్బోహైడ్రేట్సే కాకుండా ప్రోటీన్స్ కూడా అందుతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండో దోశను కూడా అలానే సేమ్ ప్రాసెస్, ఆనియన్ కొంచెం ఆనియన్తో కొంచెం పెనం మీద రుద్దేసి దానిపైన ఒక రెండు గరిటెలు వేసుకొని మళ్ళీ దాన్ని అంటుకోకుండా జాగ్రత్తగా నెరుపుతూ దోశ వేసుకోవాలి. ఇలా మనం ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు.
ఇలా ఇడ్లీ పిండి కొంచెం మిగిలిపోయినప్పుడు మనం ఇలా దోశలు వేసుకున్నాం అనుకోండి, ఆ రోజు టిఫిన్ కూడా మనకు బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది అనమాట. చూసారుగా, ఇలా దోశలు మనం ఎన్నైనా వేసుకోవచ్చు అనమాట. ఈ దోశలు మనం ఇంట్లో ఉన్న మామిడికాయ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ ఏ చట్నీతో అయినా కానీ తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై ట్రై చేసి చూడండి. మీకు నచ్చి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. ఆహా ఏమి రుచి అనరామై మరచి.